Welcome to S R Media. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలు చేయాలి అని ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎండ్రాల నగేష్ డిమాండ్ చేశారు. జనగామ పోలీస్ స్టేషన్లో న్యాయవాదుల దంపతుల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరును ఖండిస్తూ ఆదిలాబాద్ జిల్లా కోర్టు ప్రాంగణంలోని బార్ అసోసియేషన్ ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి న్యాయవాదులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు నగేష్ మాట్లాడుతూ ఓ కేసు విషయమై న్యాయవాద దంపతులు పోలీస్ స్టేషన్కు వెళ్తే పోలీసులు దురుసుగా ప్రవర్తించి దాడి చేశారని పేర్కొన్నారు. శాంతి భద్రతలను కాపాడవలసిన పోలీసులే చట్టాలను ఉల్లంఘించారు అని వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్ నిరసన కార్యక్రమాలను చేపడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు సుధీర్ కుమార్ శర్మ, అశోక్, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాదుల ఐక్యత. జనగామలో న్యాయవాదులపై పోలీసుల యొక్క దాడిని ఖండించాలి. జనగామలో న్యాయవాదులపై పోలీసుల దాడిని పోలీసు అధికారులను వెంటనే శిక్షించాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో,
పోలీసుల యొక్క దౌర్జన్యం జనగామలో న్యాయవాదులు ఒక కేసు నిమిత్తం జనగామ పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ముగ్గురు సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా పోలీసులు న్యాయవాదులను చూడకుండా ముఖ్యంగా మహిళా న్యాయవాది కవిత మీద అదేవిధంగా అమృతరావుపై మరి దాడి చేసి కొట్టడం, అదేవిధంగా వారిని మీరు గెటౌట్ పోలీస్ స్టేషన్ నుండి వెళ్ళిపోమని చెప్పి దౌర్జన్యం చేయడాన్ని ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు న్యాయవాదులందరం కూడా మేము ఏకతాటిపై నల్ల రిబ్బన్లు ధరించి ఈరోజు మేము విధులకు హాజరై మరి మా యొక్క నిరసనను తెలియజేయడం జరుగుతూ ఉన్నది. పోలీసులు మరి రక్షణ చేయాల్సినటువంటి పోలీసులే ఈరోజు రక్షక భటులైనటువంటి పోలీసులు భక్షక భటులై చట్టాన్ని చేతిలో తీసుకొని వారు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే ఈ యొక్క పోలీసుల యొక్క చర్య అనేక సందర్భాల్లో మేము బార్ అసోసియేషన్ ఖండించడం జరిగింది. ఇప్పటికైనా పోలీసులు మీ యొక్క వ్యవహార తీరు మార్చుకోక న్యాయవాదులపై ఇలాంటి చర్యలు పునరావృతమైతే ఖచ్చితంగా బార్ అసోసియేషన్ అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్లో ఈ పోలీసుల మీద వారి యొక్క నిరసన చేస్తూ వారిని మరి వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ శాఖ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇప్పటికైనా న్యాయవాదుల యొక్క రక్షణ చట్టాన్ని మరి వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్పి బార్ అసోసియేషన్ ఆదిలాబాద్ జిల్లా శాఖ డిమాండ్ చేస్తుంది.